దేవా, కనికరము కలిగినటువంటి మా తండ్రి, మీ స్తోత్రాలు. నీ కుమారుడైన యేసు ప్రభునందు తండ్రి 2025 సంవత్సరం అంతటిలో ప్రతి ఆదివారం ఆరాధనను మీరు జరిగించినందుకై మీ కృతజ్ఞతలు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఎన్నో ఆటంకాలు అభ్యంతరాలు ఎదురవుతూ వచ్చినప్పటికీ అయ్యా వాటన్నిటిలో నుంచి మమ్మలను విడిపించి క్షేమమునిచ్చి సమాధానమునిచ్చి మీ సన్నిధికి తీసుకొచ్చినందుకై మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి, మీ స్తోత్రాలు. అయ్యా 2026 సంవత్సరాన్ని మా జీవితంలో మీరు దయచేసినందుకు మీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. అయ్యా ఇదిగో 2026 సంవత్సరంలో శ్రేష్టమైనటువంటి అలంకారమును మేము అనగా పరిశుద్ధ అలంకారమును మేము ధరించుకొని ఓ దేవా నిన్ను సేవించి ఆరాధించడానికి, మాలో ఉన్న లోపములను చక్కదిద్దుకోవడానికి, దేవా నీ ఎదుట నిలబడడానికి కావలసిన భక్తిని విశ్వాసమును సంపాదించడానికి తండ్రి నూతన సంవత్సరాన్ని అనగా 2026 సంవత్సరాన్ని మీరు మా జీవితంలో దయచేసినందుకై మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి, మీకు స్తోత్రము నాయనా, స్తోత్రాలు. దయాళుడా, మీరిచ్చిన సమయాన్ని, మీరు చూపించిన కృపను, మీ సన్నిధానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. కనికరమును వాత్సల్యము గల దేవానికి స్తోత్రములు తండ్రి. నాయన ఏ ఉద్దేశముతో ఈ సంవత్సరాన్ని మా జీవితంలో నీవు మాకు అనుగ్రహించావో అది మేము గుర్తించుటకు సహాయం చేయండి నాయన, మీ స్తోత్రాలు తండ్రి. నీవే సంవత్సరమునకు అధిపతి అయి ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ చిత్తమును తండ్రి మా జీవితాల్లో నెరవేర్చుకోవడానికే మాకు సంవత్సరములు దయచేసేవారు నమ్ముటకు సహాయము చేయండి దేవానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన. అయ్యా చేరువచ్చిన బిడ్డలను వారి కుటుంబాల కొరకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఎవరిలో ఎలాంటి బలహీనతలు భక్తిహీనతలు ఉన్నాయో అవి సరిచేసుకోవడానికి, చక్కదిద్దుకోవడానికి సహాయము చేయండి దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ యొక్క నూతన సంవత్సరంలో నైనా గత కాలంలో ఉన్న అవిధేయతలను తొలగిపోవటకు సహాయం చేయండి నాయనా. గత కాలంలో ఉన్నటువంటి భక్తిహీనతను తొలగిపోవటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా ఈ సంవత్సరమైన మంచి ఫలాలు ఫలించడానికి ప్రభువా నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయమని నేను వేడుకుంటూ తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయనా. నీకు స్తోత్రము, స్తోత్రం, స్తోత్రములు దేవా. అయ్యా కనికరమును, కృపను, దయను, వాత్సల్యము గల దేవుడువై నీకు స్తోత్రములు చెల్లించుకునే భాగ్యమునిచ్చినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా.